Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు థీఫ్ అండర్ the bed అనే షార్ట్ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఇతడి పేరు మ్యాక్స్. మనోడు తన భార్య ఏవాను చూసుకొని తెగ సంబరపడిపోతూ ఉంటాడు. ఎందుకంటే అంత అందమైన భార్య తన ఫ్రెండ్స్ సర్కిల్లో గాని తన వీధిలో గాని ఎవ్వరికీ లేదని. నా భార్యే నా ధైర్యం, నా ప్రాణం, నా గుండెకాయ, నా కజ్జికాయ అంటూ ఉంటాడు. అయితే పెళ్ళైన కొన్ని రోజులకు గాని తెలియదు ఎంత అందమైన భార్యను మెయింటైన్ చేయడం ఎంత కష్టమో. ఎందుకంటే మనోడికి దొరికింది అందమైన భార్య కాదు, చాలా కాస్ట్లీ భార్య కూడా. ఏమిడు అడిగే గొంతెమ్మ కోరికలు తీర్చేందుకు మనోడికి తల ప్రాణం తోక్కొస్తుంది. మనోడికి వచ్చే శాలరీ ఏమి డ్రెస్సులకి ఏమిటి మేకప్లకే సరిపోదు. పోనీ ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి అని చెబుదామా అంటే అలా చెబితే ఇంకేం లేదు, పోరా గొట్టంగా, నువ్వు కాకపోతే మరొకడని జెండా ఎత్తేస్తుంది. అందుకనే మనోడు తన కాస్ట్లీ భార్య కోరికలు తీర్చేందుకు పార్ట్ టైం చిన్నా చితకా దొంగతనాలు చేయడం మొదలెడతాడు. బట్ అయినా సరే అవి కూడా ఈవిడ మెయింటెనెన్స్కు సరిపోవు. దాంతో బాగా ఆలోచించి ఇలా చిన్నా చితకా దొంగతనాలు కాకుండా ఈసారి పెద్దగా ఏదైనా ప్లాన్ చెయ్యాలి అనుకుంటాడు. దానికి తగ్గట్టుగానే ఒక రిచ్ హౌస్ను కూడా సెలెక్ట్ చేసుకుంటాడు. మంచి ముహూర్తం ఒకటి చూసుకొని ఆ ఇంట్లో ఎవరూ లేని టైంలో దొరతాడు. ఇల్లంతా వెతుకుతూ బెడ్రూంలోకి వెళ్ళగానే కళ్ళు జిగేలుమంటాయి. బాక్స్ అంతా గోల్డ్, ప్లాటినం జ్యువెలరీ. ఇవి గాని నా ముద్దుల భార్యకు గిఫ్ట్గా ఇస్తే ఇక రాత్రి తెల్లార్లు ఆహా నా పంట పండిందనుకుంటాడు. పాపం బ్యాగు తెచ్చుకున్నట్లేడు, దొరికిందాన్ని దొరికినట్టు చేతికి చుట్టుకుంటూ ఉంటాడు. అయితే మనోడు చుట్టేసే పనిలో ఉండగానే ఇంటి డోర్ ఓపెన్ అయ్యి ఎవరో వస్తారు. దాంతో మన మ్యాక్సీ చటుక్కున బెడ్ కిందకు దూరిపోతాడు. ఆ వచ్చిన వాళ్ళు ఇంకే రూము లేనట్టు డైరెక్ట్గా బెడ్రూమ్కి వస్తారు, బెడ్ మీద పడతారు. ముందేమో బ్రా కింద పడుతుంది, ఆ తర్వాత మంచం ఊగటం మొదలవుతుంది. ఈ ఓనర్ ఐటం రాజా ఎవడో గాని మంచి ఊపుడు రాజాలాగే ఉన్నాడనుకోని వాడా పని చేసే లోపే మెల్లగా సర్దుకుందాం అనుకుంటాడు. బట్ ఆ ఐటం రాజా సంగతేమో గాని పైనున్న ఆ లేడీ వాయిస్ ఎక్కడో విన్నట్టు అనిపిస్తుంది. కొంచెం కాన్సన్ట్రేట్ చేసి వింటే ఎక్కడో కాదు, రోజు ఇంట్లోనే వింటున్నాడు, అది తన భార్య వాయిస్. అయినా సరే మన మ్యాక్సీ అనుమానపడ్డావు. గొంతును పోలిన గొంతులు వందుంటాయి, నా భార్య నిప్పు, ఎన్ని ఫైర్ ఇంజిన్లు వచ్చినా గానీ దాన్ని ఆపలేవు. మనం సర్దేసుకుందామని వెళ్ళబోతుంటే ఈసారి ఐటం రాజా నోటి నుండి తన భార్య పేరు పదే పదే వినబడుతుంది. ఇప్పుడు కూడా వీడు నిప్పు తుప్పు అన్నాడంటే వీడు తుక్కు రేగొట్టాల్సిందే. అయినా సరే మనకు అవసరం లేకుండా ఈసారి మన మ్యాక్సీగాడికి అనుమానం వస్తుంది. దాన్ని క్లియర్ చేసుకునేందుకు తన భార్య నెంబర్కు కాల్ చేస్తాడు. ఇంకేముంది, కింద నుండి ఫోన్ కొడితే పైనున్న ఫోన్ రింగ్ అవుతుంది. నా మొగుడంటే నాకిష్టం నాకిష్టం నాకిష్టం, వాడింట్లో లేకపోతే ఇంకా ఇష్టం అని రింగ్ టోను. పాపం మొగుడు ఫోన్ చేశాడు, కనీసం వాడు ఫోన్ చేసినప్పుడన్నా కొంచెం ఆ పని ఆపి మాట్లాడుతుందా అంటే పనాపే పనే లేదు. ఫోన్ లిఫ్ట్ చేసి నేను హెవీ వర్కౌట్స్ చేసి క్యాలరీస్ కరిగించే పనిలో ఉన్నాను, తర్వాత కాల్ చేస్తాను అని కట్ చేస్తుంది. ఇన్ని రోజులు ఫోన్ చేసినప్పుడల్లా క్యాలరీస్ కరిగిస్తున్నాను క్యాలరీస్ కరిగిస్తున్నాను అంటే జిమ్లో అనుకున్నాడు. కానీ కరిగిస్తుంది బెడ్ మీద ఐటెం రాజాతో అనుకోలేదు. నిప్పు నిప్పు అనుకుంటుంటే చివరికి ఆ నిప్పుతోనే మనోడి కొంప తగలెట్టేసింది. దాంతో మన మ్యాక్సీ గాడు కోపంతో ఊగిపోతాడు. ఇక్కడ భలే కోయిన్సిడెన్స్, పైన వాళ్ళు ఊగిపోతున్నారు, కింద మనోడు ఊగిపోతున్నాడు. అయితే వాళ్ళు ఊగిపోవటానికి మనోడు ఊగిపోవటానికి చాలా డిఫరెన్స్ ఉందిలే. ఇక మ్యాక్సీగాడు అదే ఊపులో అదే కోపంతో మంచం కింద నుండి ఒక్క ఉదుటున బయటకు వచ్చేస్తాడు. మంచం కింద ఒకడున్నాడు, వాడిప్పుడు బయటకు వచ్చాడు అని వీళ్ళకి అర్థమైతే కదా ఏడర్థమవుతుంది. దుప్పట్లో దడేలు దడేలమనే కార్యక్రమంలో మునిగిపోయి ఉంటే. ఆ కోపంలో మ్యాక్సీగాడు కూడా దుప్పట్లో దూరి వాళ్ళిద్దరినీ దడేలు దడేలు మనిపించాలి అనుకుంటాడు. బట్ మనోడొచ్చింది దొంగతనానికి, వాళ్ళను కదిలిస్తే దొరికిపోతాడు. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినోడే నిజమైన దొంగనుకోని మెదలకుండా బయటకు వెళ్ళిపోతాడు. బయటికెళ్ళాక దీన్ని రెడ్ హ్యాండెడ్గా ఎలా పట్టుకోవాలా అని కొంచెం సేపు ఆలోచిస్తే ఒక ఐడియా వస్తుంది. వెంటనే వెళ్ళి డోర్ కొడతాడు. ప్రోగ్రాం అయిపోయినట్టుంది. ఐటం రాజా వచ్చి డోర్ తెత్తాడు. అప్పుడు మన మ్యాక్సీ నా ఫోను నా పర్సు ఎవడో కొట్టేసి పారిపోయాడు, లోపలికొచ్చి కొంచెం ఫోన్ చేసుకుంటాను అంటాడు. మ్యాక్సీగాడు లోపలికెళ్లేందుకు మంచి ప్లానే వేశాడు. ఇక ఐటం రాజా ఫోన్ తీసుకొస్తాను అని పక్కకు వెళ్ళగానే మన మ్యాక్సీ డైరెక్ట్గా బెడ్రూమ్ వైపు వెళ్తాడు, ఎక్కడ చచ్చావే అని. బట్ బెడ్రూమ్లో ఎడు చూసినా గానీ కనిపించదు. ఎంతలో యాడికి పోయి ఉంటుందా అనుకుంటే ఐటం రాజా వస్తాడు. నిన్నక్కడే ఉండమన్నాను కదా, లోపలికి ఎందుకు వచ్చావు అని క్వశ్చన్ చేస్తూ ఉండగా మ్యాక్సీగాడు దొరకకూడదని బయటికి వెళ్లి ప్లానేసి మళ్ళీ లోపలికైతే వచ్చాడు. గాని ఇందాకన్నీ చేతికి చుట్టేశాడు కదా, అవి తీయడం మర్చిపోతాడు. దాంతో ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లోనే దొంగతనం చేస్తావా అని ఒక్కడి తల మీద బీకుతాడు. మ్యాక్సీగాడేమో అన్కాన్షియస్ అవుతాడు. అప్పటి వరకు బాత్రూంలో ఉన్న ఏవా ఏం జరిగింది అంటూ బయటకు వస్తుంది. కింద చూస్తే తన దొంగ మొగుడు. ఈ ఐటం రాజాకు ఎన్ని కహానీలు చెప్పిందో మరి ఆడెవడో తెలియనట్టు బిహేవ్ చేస్తుంది. మంచానికి గట్టేసి, ఇందాక తొందరలో ఫోన్ కింద పడిపోయింది, నువ్వెక్కడే ఉండి వీడిని జాగ్రత్తగా చూస్తూ ఉండు, నేను బయటికెళ్ళి కాల్ చేసి పోలీసులను తీసుకువస్తా అని వెళ్తాడు. ఇక ఐటం రాజా వెళ్ళగానే వీడిని లేపుతుంది, ఎక్కడేం చేసి చత్తన్నావని. నేనెక్కడేం చేసి చస్తున్నానో నీకు తెలుసు, నువ్వెక్కడేం చేసి చస్తున్నావో నాకు తెలుసు అంటాడు కోపంగా. దానికి ఈవా, ఓ తెలిసిపోయిందా, అయితే విను, నువ్వు ఏమీ చేతకాని సొద్దపోసగాడివి, నువ్విచ్చే జిల్లర నాకేం మాత్రం సరిపోవట్లేదు, బట్ వీడు మంచి సౌండ్ పార్టీ, అందుకే నా మెయింటెనెన్స్ కోసమని వీడినో పక్కన మెయింటైన్ చేస్తున్నాను. భార్యను అర్థం చేసుకొని ఇలాంటివి చూసినా గాని చూడనట్టు వదిలేయాలి, అర్థమైందా రాజా అంటుంది. భార్య చెప్పిన నీతివాక్యం విన్నాక గాని మన మ్యాక్సీ గాడికి కళ్ళు తెరుచుకోవు. అయినా దీన్ని చూసా ఇన్ని రోజులు మా ఆవిడ నా గుండె నా వండ అంది, దీనికోసం చివరికి దొంగను కూడా అయ్యాను. ఇన్ని చేసినా గాని ఇది మాత్రం మెయింటెనెన్స్ కోసమని మరో స్టెప్నీ గాన్ని మెయింటైన్ చేస్తుంది.
దీనికి ఇలా కాదు, ఎటూ నన్ను తగలెట్టేసింది, దీన్ని కూడా తగలెట్టేయాలి అనుకుంటాడు. నువ్వు చెప్పాక గాని నీ మనోభావాలేంటో అర్థం చేసుకోలేకపోయాను, I'm really sorry, నీకోసం ఏం కొట్టేశానో చూడు అని చేతికున్న జ్యువెలరీ చూపిస్తాడు. అవి చూడగానే ఏవా మొహం వెలిగిపోతుంది. నీ టాలెంట్ అర్థం చేసుకోక నిన్ను సొద్దపోసగాడివన్నా కాదు, నువ్వు గట్టి పోసగాడివే అని వెంటనే మొత్తాన్ని తీసుకొని లోపల సర్దేస్తుంది. మ్యాక్సీతో ఇవే కాదు, వీడి దగ్గర లాకర్లో చాలా డబ్బుంది, దాని కోడేంటో నాకు తెలుసు, వాటిని కూడా లేపేసేయ్, ఇద్దరం కలిసి ఇక్కడి నుండి జెండా ఎత్తేద్దాం అంటుంది. మ్యాక్సీగాడు సరే ముందు నన్ను విడిపించు అంటాడు. తర్వాత మొత్తాన్ని బ్యాగులో సర్దేసి ఇక్కడ పనైపోగానే నువ్వు కూడా త్వరగా వచ్చేయని చెప్పి కిటికీలో నుండి దూకి వెళ్ళిపోతాడు. ఇక మ్యాక్సీ వెళ్ళగానే ఏవా మహానటి యాక్టింగ్ షురూ చేస్తుంది. పోలీసులు రావడం గమనించి కాపాడండి కాపాడండి అని బెడ్రూంలో నుండి బయటికి పరిగెడుతుంది. ఏం జరిగింది అంటే ఆడు నా మెడ మీద కత్తి పెట్టి అన్నీ దోచుకొని పారిపోయాడు అంటుంది. పోలీసులేమో ఎటు వెళ్ళాడో చెప్పు, మేమెళ్ళి పట్టుకుంటామంటారు. దానికి ఏవా వాడింకాడున్నాడు, ఎప్పుడో పారిపోతే మీరు వెతికినా పట్టుకోవటం కష్టం అంటూ ఉండగానే బెడ్రూంలో నుండి మ్యాక్సీగాడి గొంతు, నా కోసం మీరు కష్టపడి ఎక్కడా వెతకాల్సిన అవసరం లేదు, నేనెక్కడే ఉన్నా, వచ్చేయండి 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 అని. లోపలికి వెళ్ళి చూస్తే కొట్టేసిన డబ్బంతా అక్కడే ఉంచి బెడ్ మీద దర్జాగా కూర్చొని ఉంటాడు. ఏవా షాక్ అవుతుంది, ఈ సొద్దపోసగాడేంటి మళ్ళీ వచ్చాడు అని. ఐటం రాజాకి కూడా డౌట్ వచ్చి పోయినోడివి మళ్ళీ ఎందుకు తిరిగొచ్చావని అడుగుతాడు. అప్పుడు మ్యాక్సీ కూల్గా చెప్తాడు, ఈ దొంగతనంలో నేను పాత్రధారిని మాత్రమే, అసలు సూత్రధారి మీ వెనకాలే దాగి ఉన్నా, నా భార్య మేరా పత్ని my wife అని. నిజం రివీల్ అయ్యాక కూడా ఏవా మహానటి యాక్టింగ్ ఆపదో. ఐటం రాజాతో డార్లింగ్, వాడు నా భర్తే, అయినా వాడికి నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఏమీ తెలియని సొద్దపోసని, నా గుండెల్లో దాగి ఉంది నువ్వే అంటుంది. అప్పుడు మ్యాక్సీ, అవునా సొద్దపోస, నీ గుండెల్లో వాణ్ణి దాచుకున్నావు సరే, ఇందాక నీ గుండెలపైన దాచిందాన్ని కూడా చూపించు అంటాడు. ఇంకేముంది, పోలీసులు వెతకగానే లోపలకు నెట్టేసిన జ్యువెలరీ బయటపడుతుంది. దాంతో ఇద్దరినీ అరెస్ట్ చేస్తారు. వెళ్లే ముందు ఏవా మ్యాక్సీతో, ఏరా సన్నా సోడా, ఇద్దరం జెండా ఎత్తేద్దాం అనుకున్నాం కదా, ఎందుకు పట్టించావు అని అడుగుతుంది. అప్పుడు మన మ్యాక్సీ, నా దగ్గరంటే డబ్బు లేదని నన్ను నాకిచ్చేశావు సరే, వాడి దగ్గర డబ్బుంది కదా, కనీసం వాడితో అయినా జెన్యూన్గా ఉన్నావా అంటే వాడిని కూడా నాకిచ్చేసి జెండా ఎత్తేద్దాం అంటున్నావు, పోనీ అప్పుడైనా నువ్వు జెన్యూన్గా ఉంటావా అంటే గ్యారంటీగా లేదు, ఆ డబ్బు కూడా అయిపోగొట్టి మరొకడిని నాకిచ్చేయడానికి రెడీ అవుతావు, అందుకే ఆ ఎత్తిన జెండాను ఇద్దరం కలిసి జైల్లో పాద్దాం పదా అంటాడు. అది భార్యను మెయింటైన్ చేయడానికి అష్టకష్టాలు పడి చివరకు తనతో పాటు తన భార్యను కూడా జైలుకు తీసుకువెళ్లిన మ్యాక్సీగాడి కథ. ఎక్కడితో మన స్టోరీ ఎండ్ అయింది. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే గనక ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంటు, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.